జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
కరీంనగర్ నుండి జమ్మికుంట వచ్చే ఆర్టీసీ బస్సు మొరాయించడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది. కరీంనగర్ నుండి జమ్మికుంటకు వచ్చే బస్సు జమ్మికుంటకు వచ్చిన తదుపరి సెల్ఫ్ స్టార్ట్ కాకపోవడంతో బస్సును కొంతమంది లాగుతూ ఫ్లైఓవర్ వద్దకు తీసుకుని వెళ్లారు. దిగువ ప్రాంతానికి వచ్చేటప్పుడు సైతం ఆర్టీసీ బస్సు సెల్ఫ్ స్టార్ట్ కాకపోగా రోడ్డు మధ్యనే నిలిచిపోవడంతో ప్రధాన రహదారిగా ఉన్నటువంటి ఫ్లైఓవర్ పైన వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. దాదాపుగా గంట పాటు బస్సు అదే విధంగా ఉండటంతో ద్విచక్ర వాహనదారులతో పాటుగా భారీ వాహనాలు ఒక మార్గం గుండానే వెళ్లడం జరిగింది. ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి కండిషన్లో ఉన్నటువంటి బండ్లను మాత్రమే నడపాలని స్థానికులు కోరుతున్నారు.